మనము ప్రజెంటు అంబాత్రయ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ మరి కాసేపట్లో అంగరంగ వైభవంగా గోమహా కళ్యాణం జరగబోతుంది. వేలాది వచ్చి గోబంధువులు, భక్తజనాలు వచ్చేసారు. మరి కొద్దిసేపట్లో గోమహా కళ్యాణం జరగబోతుంది. జై గోమాత. మనము బిజ్వారము గ్రామంలో ఉన్నాము. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరిగినాయి. ఇక్కడ దాదాపు కొన్ని వేల మంది గోబంధువులు ఇక్కడికి రాబోతున్నారు. ఈరోజు ఉదయము 9 గంటల 39 నిమిషాలకు గోమహా కళ్యాణము జరుగుతుంది. ఈ గోమహా కళ్యాణంలో పాల్గొనడానికి ఎంతోమంది గోబంధువులు సుదూర.